హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna. Welcome to my channel Aruna's Official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి చాలా ఫన్నీగా ఉంటుందండి, నవ్వుకోబోతారు మీరైతే. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో మాకు టికెట్స్ క్యాన్సిల్ అయిపోయాయి, సారీ మేమే క్యాన్సిల్ చేసేసాము, మనీ కూడా రీఫండ్ అవ్వలేదు అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళున్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంకా మీరు రెడీ అయ్యేసి ఫాస్ట్ ఫాస్ట్గా బీచ్ దగ్గరికి అయితే వచ్చేయండి, ఇంకా అందరం కలిసి వెళ్దాము అని చెప్పారు. ఇంకా వాళ్ళు వెళ్ళేసరికి ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యేసి వెళ్ళిపోవాలి, మాకైతే టైం లేదు. వాళ్ళు వెళ్ళిన కొద్దిసేపటికైతే మాకు కాల్ చేశారు, ఇంకా టైం లేదు సార్ త్వర త్వరగా వచ్చేయండి అని చెప్పి చెప్పేశారు. ఇంకా మా చెల్లి అయితే హడావిడిగా బయలుదేరేసింది అన్నమాట. ఇక్కడ వచ్చి అదే ఫన్నీ అన్నమాట. నేనైతే అక్కడ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా తను ఏం చెప్తుందంటే, ఇప్పుడు ఈ వీడియో వద్దు ఏమొద్దు, నువ్వు ఫస్ట్ పద, వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళు ఎత్తుక్కుంటారు మనల్ని, మనం ఫాస్ట్గా వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి చెప్తుంది అన్నమాట. ఇంకా నేను వచ్చేసి ఏం లేదు, మనం ఫస్ట్ వీడియో స్టార్ట్ చేద్దాము ఇక్కడి నుంచి అని చెప్పి కొంచెం ఫన్నీగా నవ్వుకుంటా వెళ్తున్నాం అన్నమాట. ఇంకా అది ముందు మీరు చూస్తున్న ఫన్నీ వచ్చేసి అదే అన్నమాట. మా చెల్లి వచ్చేసి నీకు దండం పెడతా ఫస్ట్ నువ్వు పదమే, వాళ్ళు వెళ్ళిపోతారు అంటుంది. నేను వచ్చేసి లేదు లేదు వీడియో మనం స్టార్ట్ చేయాలి అని చెప్పి కొంచెం ఫన్నీగా అయితే నవ్వుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇంకా అలా నవ్వుకుంటూ మేమైతే బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మా హస్బెండ్ వాళ్ళు వచ్చి మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము కూడా వాళ్ళతో కలిసేసి ఇంకా అందరం కలిసి బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతామండి. చాలా బాగుంటుంది కదా. సో బీచ్ దగ్గర అయితే నేను లైవ్ పెట్టానండి, చాలామంది లైవ్కి వచ్చి చూశారు. ఇంకా బీచ్ని అయితే నేను వీడియో అయితే తీయలేకపోయానండి, ఇంకా బయట అంతా వీడియో తీశాను. ఎందుకంటే నేను లైవ్ పెట్టాను కదా, అక్కడ సిగ్నల్ లేదు సరిగా. ఇంకా ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల ఫోన్కి చాలా ప్రాబ్లం వచ్చేసింది. పెద్దగా గాలి వస్తుంది, సిగ్నల్ లేదు. ఇంకా నా ఫోన్కి సిగ్నల్ లేదు, మా హస్బెండ్ ఫోన్కి కొంచెం సిగ్నల్ అయితే వస్తుంది. తన ఫోన్తో వీడియో షూట్ చేద్దామన్నా ఇక్కడ సిగ్నల్కి ఇబ్బంది అవుతుంది. సో తను నా దగ్గర తన ఫోన్ వచ్చేసి నా దగ్గర పెట్టుకొని నా హాట్స్పాట్ ఆన్ చేసుకొని తన ఫోన్ నుంచి నేను లైవ్ అయితే కనెక్ట్ చేశాను. అంటే బాగుంటుంది కదండి, చాలామంది చూడలేదు, చాలామంది అంటే ఈవెన్ మా ఫ్యామిలీస్లో వాళ్ళు కూడా చూడలేదు మెరీనా బీచ్ని. సో చూస్తారు కదా అని చెప్పేసి, అంటే మేము బీచ్కి వెళ్ళాము మేము చూస్తాం కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. బట్ ఇక్కడ చెన్నైలో ఉండే అంత పెద్ద బీచ్ నేను ఎక్కడ చూడలేదు, ఎక్కడికి వెళ్ళలేదండి. సో ఇంకా నాలాగా చాలామంది ఉంటారు కదా, మా ఫ్యామిలీస్లోనే ఉంటారండి చూడకుండా. సో అందరూ చూస్తారులే అని చెప్పేసి ఇంకా లైవ్ అయితే పెట్టానండి. ఇక్కడ పోతూ ఉండగా మాకు ఇది వచ్చేసి వాళ్ళకి ఫిష్ మార్కెట్ అంట. చూడండి ఇక్కడ లోపల అంతా, ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి చేపలు ఇస్తారు, ఇంకా ఆపోజిట్ సైడ్ వచ్చేసి వాళ్ళకి కట్ చేసి పీసెస్ పీసెస్గా అయితే ఇస్తారంట. సో ఇవన్నీ అయితే మా చెల్లి చెప్తూ ఉంది, అక్క ఇది ఇది పరిస్థితి, ఇది ఇది అని చెప్పేసి ఇంకా నాకు వీడియో షూట్ చెయ్యి, ఇక్కడ షూట్ చెయ్యి, అది షూట్ చెయ్యి, ఇలా తీయి అని చెప్పి నాకు డైరెక్షన్స్ అవన్నీ ఇవ్వడంలో మా చెల్లి అయితే చాలా ముందుంటుందండి. నాకు చాలా హెల్ప్ చేస్తుంది వీడియోస్కి మా చెల్లి కానీ వాళ్ళ హస్బెండ్ కానీ, అంటే వాళ్ళ హస్బెండ్ అనుకోవచ్చు, వాళ్ళకి ఎందుకు మనం సపోర్ట్ చేయాలి అని చెప్పేసి. బట్ తను కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తాడండి. ఇలా వీడియోస్ తీ వదినా అని చెప్పేసి మంచిగా హెల్ప్ చేస్తారు. ఇంకా వాళ్ళకి ఏమైనా ఒక మాట చెప్పాలంటే thank you అనే ఒక చిన్న మాటేనండి. వాళ్ళకి ఎంత చెప్పినా తక్కువే, అంతలా హెల్ప్ చేస్తారు. అంటే వాళ్ళ ఫ్యామిలీస్కి ఇష్టం ఉండదు వీడియోస్లో కనిపించాలి అని చెప్పేసి, అయినా వీళ్ళు ముందుకొచ్చి నాకు సపోర్ట్ చేస్తుంటారు చూడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మీరు చూస్తున్నట్టయితే ఫ్లైట్ ఎంత కింద వెళ్తుందో. సో దీన్ని కూడా నాకు వాళ్ళే గుర్తు చేశారు, చూడు చూడు ఫ్లైట్ కిందనే వెళ్తుంది, దీన్ని వీడియో తీసి షూట్ చెయ్యి అని చెప్పేసి నాకు చెప్పారు. సో వాళ్ళు చెప్పడం వల్ల నేను చాలా వరకు అయితే వీడియోస్ అయితే షూట్ చేశాను. ఇంకా వెళ్తూ ఉండగా బైకులు చూడండి ఎన్ని బయట ఉన్నాయో, చాలామంది వచ్చున్నారండి బీచ్కి. అసలు ఎంతమంది అంటే టైంతో సంబంధమే ఉండదండి. ఆ బీచ్కి ఎంతమంది వస్తారంటే అంతమంది వస్తారు. చూడండి ఇక్కడ అమ్మాయిలు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత మంచిగా రెడీ అయ్యి వెళ్తున్నారో, చాలా బాగా అనిపిస్తుందండి. బీచ్లో ఎంత విచిత్రంగా విచిత్రంగా చూడొచ్చండి. మెరీనా బీచ్ అంటే అసలు మనం చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ ఒక హిస్టరీ తెలుసు అందరికీ. సో నేనైతే దాని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకోవట్లేదు. ఇంక మేమైతే ఇవన్నీ దాటుకొని వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ క్రాస్ రోడ్ అయితే ఉంటుందండి. బీచ్కి ఇటు రోడ్డుకి రోడ్డు దాటుకొని అయితే మేము క్రాస్ చేసి వెళ్ళాలి. సో అక్కడ కూడా పోలీసులు ఉంటారండి మనకి రోడ్డు క్రాస్ చేయించడానికి. కానీ ఒక పెద్ద తాత అండి, తను తట్టుకొని పడ్డాడో లేదంటే ఏం జరిగిందో మనకు అంత క్లియర్గా తెలియదు. నేను టక్కుమని వీడియో అటు షూట్ చేస్తూ అటు క్లిప్ అటు పెట్టాను, తను పడిపోయారండి. చూడండి అక్కడ ఏం జరిగిందో నాకైతే ఇన్సిడెంట్ కరెక్ట్గా తెలియదు. చాలా బాధ అనిపించిందండి. చాలా పెద్దవాళ్ళు కదండి, అలాంటి వాళ్ళకి ఎవరైనా పక్క నుండి హెల్ప్ చేస్తే బాగుంటుంది. కానీ వాళ్ళు ఎలా జరిగిందో ఆ సిచ్యువేషన్ నాకైతే తెలియదు. ఇంకా అలా జరిగిందన్నమాట. కొద్దిసేపు అక్కడే వెయిట్ చేసి వాళ్ళని చూసి కొంచెం బాధపడ్డాము మేము కూడా, అరే పెద్ద తాత కదా అని చెప్పేసి. ఇంకా వెళ్తూ ఉండగా ఇక్కడ కూడా మా చెల్లి నాకు గుర్తు చేసింది, అక్కడ వీడియో ఏందో చూపించింది, వీడియో తీయమని. నాకు అక్కడ క్లియర్గా అర్థం కాలేదు. ఇంక ఎనివే అక్కడ ఒక క్లిప్ అయితే షూట్ చేశాను. అక్కడ ఏముందో నాకైతే అంత క్లియర్గా తెలియదు. తను ఏదో చెప్పింది నాకు గుర్తులేదు ఇప్పుడు చెప్పాలన్నా కానీ. ఇంక ఇక్కడ కూడా మెట్రో రైలు అయితే వేస్తున్నారంటండి, మెట్రో ట్రైన్ ఉంటుంది కదా. సో ఇదంతా ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, అందువల్ల ఇదంతా క్లోజ్ చేస్తున్నారు. ఇంక మనం ఇదంతా దాటుకొని లోపలికైతే వెళ్ళాలండి. సండే కదా, ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. ఇక్కడ చూడండి, నేను అసలు రెడీ కూడా అవ్వలేదు, అంత ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయామండి. ఇంకా చిన్న క్లిప్పు జస్ట్ ఊరికే అట్టా చూపించాను, కనీసం నా ఫేస్ అన్నా చూపించకపోతే బాగుండదు అని చెప్పేసి. ఇంకా ఇక్కడ మా స్వీటీ చూడండి, మా స్వీటీతో మంచిగా ఆడుకుంటామండి మేము. బీచ్లో చాలా బాగా ఆడుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి క్రికెట్ అయితే ఆడుతున్నారండి అబ్బాయిలు. సండే కదా, వాళ్ళకి ఖాళీ టైంలో ఉండేది సండేనే కాబట్టి ఇంకా మంచిగా క్రికెట్ అయితే ఆడుతున్నారు. క్రికెట్ అంటే నాకు ఇష్టమేనండి, చాలా ఇష్టము. క్రికెట్ మ్యాచ్లు వస్తున్నాయంటే టీవీ మీద కూర్చొని చూస్తూ ఉంటాను అనమాట. నాకు ఇంతకుముందు అంత ఇంట్రెస్ట్ లేదండి. ఇంకా మా హస్బెండ్ అలవాటు చేసేసారు నాకు కూడా, ఇంకా తప్పదు కదండి. సో తను చూసినప్పుడు నేను చూస్తూ ఉండేదాన్ని. ఇంకా అలాగా నాకు కూడా క్రికెట్ అంటే ఇష్టం అయిపోయిందండి. నాకు ఇష్టమేనండి ఇప్పుడు క్రికెట్ అంటే. ఇంతకుముందు నేను కబడ్డీ ఆడేదాన్ని అండి మంచిగా. ఖోఖో, కబడ్డీ స్కూల్ డేస్ ఉంటాయి కదా, 7th, 8th, 9th ఆ టైంలో 10th క్లాస్లో కూడా ఆడేదాన్ని. ఇంకా మా స్కూల్లో అయితే మా పీటీ సార్ అయితే నన్ను కొట్టేవాడండి. ఏంటి ఇది గేమ్స్కి రావట్లేదు, ఖచ్చితంగా రావాలి నువ్వు అని చెప్పేసి నన్ను అటెండ్ అవ్వమని మరీ కొట్టేవాళ్ళండి. అక్కడ మా ఫ్రెండ్స్ మేబీ ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే నేను ఎలా చెప్పాలంటే కొంచెం ఓవర్ యాక్షన్ చేసేదాన్నిలేండి. <laughs> మనకి కొంచెం ఆడతాం కదా, గేమ్స్ ఆడతామంటే మనల్ని కొంచెం ఎక్కువగా పొగిడేస్తారనమాట మా స్కూల్లో. సో ఇంకా మా సార్ వాళ్ళు వచ్చేసి రా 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 గేమ్స్ పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి పిలిచేవాళ్ళు. నేను అంతగా పట్టించుకునేదాన్ని కాదు. అంటే నన్నే పిలుస్తున్నారు అని చెప్పేసి ఒక గర్వం చూపించేదాన్ని. సో అందువల్ల మా సార్ వచ్చి పటిక్ పటిక్కుమని నెత్తి మీద ఒకటొకటి వేస్తే కానీ నేను వెళ్ళేదాన్ని కాదు. అంటే బలవంతాన నన్ను పిలవాలన్నమాట, నువ్వు చేస్తావు ఇది, నువ్వు రా అని చెప్పేసి నన్ను పిలిస్తే కానీ నేను వెళ్ళేదాన్ని కాదు. సో అలా జరిగేదండి. ఇంకా నా ఫ్రెండ్స్ కనుక ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంటుంది. ఎందుకంటే నేను క్రికెట్ అంటున్నా, కబడ్డీలో పార్టిసిపేట్ చేస్తున్నానండి గేమ్స్లో. అంటే వేరే వేరే స్కూల్స్ వచ్చేసి గేమ్స్ పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ప్రైజులు అయితే ఇస్తారు. సో మాకు చాలాసార్లు ఏం కాదులేండి, 2 టైమ్స్ ఒకసారి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది, అందులో నేను కూడా ఉన్నాను. సో నన్నైతే ఖచ్చితంగా పెట్టేవాళ్ళండి ఆ టైంలో. అప్పుడు నేను కొంచెం బొద్దుగా ఉండేదాన్ని, ఇప్పుడు కూడా బొద్దుగా ఉన్నాను, తర్వాత తగ్గిపోయాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం వెయిట్ వచ్చానులేండి. అప్పుడు నేను కొంచెం బొద్దుగా ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి టిఫిన్ చేయకుండా అక్కడ వెయిట్ చెక్ చేస్తారు కదా, కబడ్డీ ప్లేయర్స్కి అయితే ఇది అర్థమవుతుంది మేబీ. కబడ్డీలో వెయిట్ చెక్ చేస్తారనమాట. అంటే మేము చిన్న పిల్లలం కాబట్టి, అంటే వీళ్ళు ఒకవేళ పెద్దవాళ్ళని తీసుకొని వచ్చి ఆడిపిస్తున్నారేమో అని చెప్పేసి మా వెయిట్ అయితే చెక్ చేసేవాళ్ళు. నేను అప్పుడు వెయిట్ కొంచెం ఎక్కువ ఉండేదని మా సారు నువ్వు టిఫిన్ తినొద్దు, ఏం తినొద్దు, అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు టిఫిన్ చేయాలి, వెయిట్ అయి చెక్ చేసిన తర్వాత అని చెప్పేసి నన్ను అది పనిగా టిఫిన్ చేయనీయకుండా ఎర్లీ మార్నింగే పిలిపించి మరి అక్కడికి మమ్మల్ని తీసుకెళ్ళేవాళ్ళు. ఇంకా వెయిట్ అదంతా చెక్ చేసిన తర్వాత నేను టిఫిన్ తినేదానండి. చాలా ఫన్నీగా అనిపించేది నాకైతే అవన్నీ ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటే. నేను చాలా గిఫ్ట్స్ అయితే గెలుచుకున్నానండి, మా ఇంటికి ఇచ్చున్నాను. అన్నీ స్టీల్ వేలేండి, స్టీల్ బాక్సులు. అప్పుడు మనకి అవే కదండి గిఫ్ట్లు స్కూల్స్లో ఇచ్చేది. నేను చాలా గిఫ్ట్లు అయితే గెలుచుకున్నాను. పెన్స్, బాక్సెస్, హాట్ బాక్సెస్, ఇలా గ్లాసెస్ చాలా అయితే గిఫ్ట్స్ గెలుచుకొని మా ఇంట్లో అయితే ఇచ్చానండి. నాకైతే చాలా హ్యాపీ మూమెంట్స్ అండి అవన్నీ. ఇంకా మా సార్ వాళ్ళు అయితే నాకు చాలా బాగా నేర్పించారు. మా సార్ ఒకటే మాట చెప్పేవారు, నువ్వు నీ గేమ్ని వదులుకోవద్దు అని చెప్పేసి. ఇంకా అలా గేమ్స్ అయితే నాకు ఇష్టం, కబడ్డీ అలా అవన్నీ ఇష్టం, కానీ క్రికెట్ మీద అంత శ్రద్ధ ఉండేది కాదు. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత క్రికెట్ అంటే ఇష్టం, కానీ క్రికెట్ ఆడడం అయితే అస్సలు రాదు. ఇంకా అలా అన్నమాట. ఇంకా సండే కదా, అందరూ అయితే ఆడుతూ ఉన్నారు.
ఇంకా వాళ్ళని చూసిన తర్వాత నాకైతే బాగా అనిపించిందండి. ఇంకా నెక్స్ట్ మేము ఫైనల్గా బీచ్ లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంక నేనైతే అక్కడ లైవ్ పెట్టాలని చెప్పేసి ఇంకా అవన్నీ సిగ్నల్స్ కనెక్ట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సారీ, హాట్స్పాట్ ఇదంతా కనెక్ట్ చేసుకుంటూ ఉంటుంటే ఇంకా అక్కడ చూడండి ఒక బామ్మ అయితే వచ్చింది. తనకి మనీ ఇవ్వమని చెప్పేసి మా స్వీటీకి అయితే ఇచ్చాము. తను వచ్చేసి వాళ్ళ అమ్మకి ఇస్తుంది చూడండి, ఎంత తెలివి చిన్నపిల్లకి. ఇంక కాదు కాదు బామ్మకి ఇవ్వు అంటే అప్పుడు వెళ్ళి ఇచ్చిందన్నమాట. చూడండి ఎంత చిన్న పిల్లైనా మంచిగా ఆలోచిస్తుంది కదండి. సో చాలామంది ఏం చేస్తారు, ఇవ్వకుండా ఏడుస్తారు కదా. సో మా స్వీటీ అలా కాదండి, తను తినేది కూడా మనకి నోట్లో పెడుతుందండి. అంటే కొంచెమైనా అంటే చిన్న చేతులు కదా, చిన్న చేతులతో గిల్లి మరి మనకి నోట్లో పెడుతుంది, అమ్మ ఆను ఆను అని చెప్పేసి. చాలా బాగుంటుందండి చిన్నపిల్లలు ఎలా చేస్తూ ఉంటే, చాలా ముద్దుగా ఉంటుంది కదండి. సో ఇంకా అలా అన్నమాట. ఇంకా తనకి ఇచ్చేసాము. లైవ్ కూడా కనెక్ట్ చేశాను, కొంతమంది చూశారు. ఇంకా అక్కడంతా వీడియో అయితే షూట్ చేయలేకపోయినానండి బీచ్ దగ్గర, కొంచెం బాధ అనిపించింది. ఫ్లైట్స్ కూడా చాలా కిందనే వెళ్ళాయండి. అప్పుడు కూడా నేను లైవ్లో చూపించాను కొంతమందికి. అంటే నైట్ టైం కదండి, అంత క్లియర్గా కనిపించలేకపోయింది. ఇంకా అక్కడే లైట్ హౌస్ కూడా ఉంది, మెరీనా లైట్ హౌస్ అని చెప్పేసి, ఇంకా అది కూడా మీతో షేర్ చేసుకున్నాను, బాగుండింది. ఇంకా ఇదన్నమాట. ఇంకా మేము అక్కడే బీచ్లోనే 7 అంటున్నా 8 వరకు అయితే ఉండిపోయామండి. ఇంకా అలా ఉండి ఇంకా మేము అంతగా స్నాక్స్ అయితే ఏం తినలేదు. గేమ్స్ ఉంటాయి కదా, మీరు ముందు వీడియోలో చూసుంటారు, అంటే సారీ ఈ వీడియోలోనే ముందు వెళ్ళిపోయింది ఆ క్లిప్ అనేది. ఇంకా మనం ఏమైనా రింగ్స్ అలా విసిరేస్తే మనకి ఐటెం వస్తుంది కదా, సో అదైతే మేము ఒకే ఒక ఐటెం అయితే గెలుచుకున్నాము. అది వీడియోలో యాడ్ చేయడం మర్చిపోయాను, ఏమనుకోవద్దు. ఒక ఐటెం అయితే గెలుచుకున్నాము. అన్ని రింగ్స్ వేస్తే మా హస్బెండ్ కొన్ని రింగ్స్, మా చెల్లి కొన్ని రింగ్స్ వేస్తే నేను 2 రింగ్లు వేసాను. నా మొహానికి ఒక్కటి కూడా రాలేదు. ఇంకా మా చెల్లి ఇంకా మా హస్బెండ్ వాళ్ళు వేసారండి. ఇంకా ఒకటేదో వచ్చింది చూడండి, ఇక్కడ కూడా యాడ్ చేస్తున్నాను ఆ క్లిప్ని. అంటే 2 టైమ్స్ మేము చూసామన్నమాట. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటాను కదా, సో అందువల్ల ఇది కూడా యాడ్ చేసేసాను. ఇంకా మేము గెలుచుకున్న గిఫ్ట్ వచ్చేసి మా చెల్లినే ఉంచుకోమని చెప్పాము. బట్ తను ఏమనిందంటే, మీరు ఎప్పుడో వస్తారు, మీకు గుర్తుగా ఉంటుంది కదా, ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తే బాగుంటుంది, ఉంచుకోండిలే, మీకు మాకు వద్దులే అనింది. వద్దులే పర్లేదు నువ్వే ఉంచుకో అని చెప్పేసి నేనైతే తనకి ఇచ్చేసి వచ్చాను. బట్ కానీ తను రీసెంట్గా వచ్చింది కదండి, సో అప్పుడైతే నాకైతే ఇచ్చేసిందండి. ఇంకా ఎనీవే తను ఇచ్చింది కదా అని చెప్పేసి నేను ఇక్కడ మా ఇంట్లో అయితే ఉంది, కానీ దానికి క్లిప్పు యాడ్ చేయడం అయితే మర్చిపోయానండి. అది ఏం గిఫ్ట్ వచ్చింది మాకు అని చెప్పేసి నేను మీకు కావాలంటే ఒక పోస్ట్ అయితే అప్లోడ్ చేస్తాను, దాన్ని ఏం గిఫ్ట్ మాకు వచ్చింది అని చెప్పేసి. ఇక్కడ చాలామంది కృష్ణులను అయితే గెలుచుకున్నారండి. వాళ్ళు పెద్ద పెద్ద వాటికి వేశారు, బట్ వాళ్ళకైతే వచ్చిందండి. మీకు మేబీ ఈ క్లిప్ యాడ్ చేస్తుంటే మీకు కనిపిస్తుంది, ఈ వీడియోలో అది మేబీ కనిపించవచ్చండి. ఇంకా అలా అన్నమాట. చాలా బాగుండిందండి. నైట్ టైం కదా, చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. ఇంకా ఫుడ్ అయితే మేము నైట్ టైం కదా, ఆల్రెడీ ఫిష్ కర్రీ ఇవంతా ఉన్నాయి కాబట్టి చికెన్ కర్రీ మా చెల్లి అయితే మేము ఇంటికి వెళ్ళగానే రసం అయితే పెట్టేసిందండి. రసం చేసుకోవాలనుకున్నాము నైట్కి, రసము ఫిష్ కర్రీ అయితే చేసుకుందాము అనుకొని ఇంకా వచ్చేసాము. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇంకా అందరికీ తెలిసిందే అండి, ఇంకా మెరీనా బీచ్లో మెరీనాస్ కుల్ఫీ అని ఉంటుంది, ఆ దానికోసం ఎతికామండి. అదైతే మాకు అస్సలు దొరకలేదు. ఇంకా చూడండి ఇక్కడ గుర్రం ఒక్కసారైనా ఎక్కాలి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైనా ఖచ్చితంగా ఎక్కుతాను. అప్పుడు చెప్పారు కానీ నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఖచ్చితంగా ఈసారి అయితే ఎక్కుతాను. సో చూసారు కదా, ఇప్పుడైతే వాళ్ళు పెద్ద గిఫ్ట్ అయితే గెలుచుకున్నారండి. ఇంకా నెక్స్ట్ మేమైతే ఇంకా బీచ్లోనే బీచ్ సైడే పల్లి చాట్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అమ్ముతూ ఉన్నారండి. పానీపూరి, ఫుడ్ ఐటమ్స్ ఇలా అమ్ముతూ ఉంటే ఇంకా మేమైతే పల్లి చాట్ అయితే తీసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా ఏం తీసుకోలేదులేండి. పల్లి చాట్ నేను మా చెల్లి తీసుకున్నాము, తింటూ వెళ్ళిపోయామన్నమాట. ఇంకా లేడీస్ అంటే తెలిసిందే కదండి, ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా పానీపూరి అయితే తింటాము. నేను మా చెల్లి పానీపూరి అయితే తినేసామండి. మా హస్బెండ్ వాళ్ళు కూడా తిన్నారు. పానీపూరి మా హస్బెండ్ అంతగా తిన్నాడు, బేల్పూరి తిన్నాడు. ఇంకా ఇవన్నీ తినేసి ఇంకా ఇంటికి వెళ్ళేసి రసము ఇంకా ఫిష్ ఫ్రై అయితే తినేసి ఇంకా నైట్ అయితే మేము పడుకునేసామండి. ఎంత ఎండలు ఉన్నాయంటే చెన్నైలో చాలా ఉక్కగా ఉందండి, చాలా ఇబ్బంది పడ్డాము మేమైతే, చాలా సఫర్ అయ్యానండి. ఇంకా మా చెల్లి అయితే చాలా బాధపడింది నా విషయంలో తను తలుసుకొని. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి గిఫ్ట్ అదే అన్నమాట మాకు వచ్చింది. ఇదండి ఇవాల్టి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. మన వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.